నానా, బాల్యంలో తప్పటడుగులు వేస్తున్నానని నీవు కోప్పడినప్పుడు తెలిసి తెలియని మొండితనంతో నానా అని గట్టిగా అరుస్తున్నప్పుడు నా పక్కనే ఉన్నావు. ఇప్పుడు నేనెళ్ళే దారి ఎలా ఉందో ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళిపో అనాలని ఉంది. అయినా నీవు రావు. నానా, ఇంకో జన్మంటూ ఉంటే నేను తండ్రినే, నీవు నా బిడ్డగా పుట్టు, నీ రుణం తీర్చుకుంటా. తండ్రికి ఈ ఒక్కరోజు సరిపోతుందా? గుండెల్లో ప్రేమ దాచుకొని కళ్ళల్లో కనిపించకుండా నిరంతరం నీకోసం కష్టపడే కర్మయోగి తండ్రి. తనకి కోపం వస్తే తిడతాడు, కొన్నిసార్లు కొడతాడు. ఇవన్నీ చేసేది నీపై కోపంతో కాదు, నీ వెళ్ళే దారి తప్పకూడదన్న భయంతో. తన గుండెల్లో దాచుకున్న నీకు గుడి కట్టి ప్రేమిస్తాడు. తండ్రి మాట వరసకు కూడా ఏనాడు తాను ఆ గుడి గురించి నీకు తెలియనివ్వడు. తండ్రి ఓ మౌనముని, నిరంతరం చెమట చిందించి నీవు బాగుపడటం కోసం కష్టపడే కర్మయోగి. తాను శిథిలమై నిన్ను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాక కూడా ఎప్పుడో కానీ నీకు అర్థం కాదు. తాను బహిర్గతపరచలేనిది ఏదైనా ఉందంటే అది నీపై ఉన్న అపారమైన ప్రేమ అని నీవు తండ్రివైతే తప్ప నిన్ను కన్న తండ్రి విలువ తెలుసుకోలేవు. అప్పటికే తాను గోడపై ఫోటోలో జ్ఞాపకంగా మాత్రమే ఉంటాడు. హ్యాపీ ఫాదర్స్ డే నాన్న.